నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మన తెలుగు వాళ్ళే తెలుగు వాళ్ళనైతే మోసం చేస్తూ ఉన్నారన్న. ముఖ్యంగా అకామాకు కానీ వీసాకు కానీ డబ్బులు కట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. తాజాగా మనం చూసుకుంటే ఒక 3 రోజుల కిందట కూడా నేను ఒక వీడియో చేయడం జరిగిందనమాట. కె చంద్రశేఖర్ అనే వ్యక్తి కువైట్లో చాలామంది దగ్గర అకామాకని చెప్పేసి వీసాకని చెప్పేసి అకామా మారుస్తానని చెప్పేసి డబ్బులు తీసుకొని ఆయన నెంబర్లు బ్లాక్ చేసి తిరుగుతూ ఉన్నాడని చెప్పేసి స్క్రీన్ మీద మీకైతే ఫోటో కనపడుతూ ఉంది. కె చంద్రశేఖర్ అన్నమాట. ఇతనిది రాజంపేట దగ్గర రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న అగ్రహారం అన్నమాట. అలాగే కువైట్లోని కొంతమంది బాధితుల దగ్గర నుంచి ఒకరి దగ్గర నుంచి 600 దినార్లు, ఇంకొకరి దగ్గర నుంచి 200 దినార్లు, ఇలా చాలామంది దగ్గర మనం చూసుకుంటే డబ్బులు తీసుకొని అలాగే ఇతడు సెల్ ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ చేయడం జరిగింది. అసలు వాట్సాప్ అయితే తీసేయడం జరిగింది. అతను ఎక్కడ ఉన్నాడో ఏమో తెలియలేదని చెప్పేసి బాధితులు అయితే తెలుపుతూ ఉన్నారనమాట. గత వీడియోలో కూడా బాధితులు పెట్టిన వాయిస్ రికార్డ్ అయితే మీకు వినిపించడం జరిగింది. చంద్రశేఖర్ గారు, మీరు ఎక్కడ ఉన్నా కానీ మీ యొక్క బాధితులు అనేది సంప్రదించండి. అలాగే ముఖ్యంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే కానీ మా బతాకా మరియు డబ్బు తీసుకుని వెళ్ళారు, ప్రస్తుతం మేము మొబైల్ ఐడి మీద అయితే కువైట్లో ఉన్నాము. బతాకా కువైట్లో ఎంత ఇంపార్టెంటో అందరికీ తెలిసిన విషయమే కాబట్టి బతాకా మరియు డబ్బు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు కోరుతూ ఉన్నారు. మీ ద్వారా పని కాకపోతే కాకపోయింది, కానీ కనీసం డబ్బు మరియు అలాగే బతాకా ఇవ్వాలని చెప్పి కోరుతూ ఉన్నారు. కస్తూరి చంద్రశేఖర్ గారు ఎవరైతే ఉన్నారో భవిష్యత్తులో కూడా ఈ వ్యక్తికి ఎవ్వరూ డబ్బులు ఇచ్చి మోసపోవద్దండి. ఎందుకంటే కానీ ఇతడు డబ్బులు తీసుకున్న తర్వాత ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేసి నెంబర్లు బ్లాక్లో పెట్టేసి బాధితులు ఫోన్ చేసినా పట్టించుకోవడం లేదనమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉన్నానన్న. వీసా మోసమని, అకామా మోసమని చెప్పేసి జరుగుతూ ఉన్నాయన్నమాట. అలాగే చాలా వరకు మనం చూసుకుంటే కానీ కువైట్లో అకామా మనం చూసుకుంటే కానీ 600 దినార్లు, 700 దినార్లు ఇచ్చి కొట్టించుకుంటూ ఉన్నారనమాట. దీనిని కొంతమంది ఆసరా చేసుకుని ఆ డబ్బుని తీసుకుని వాడేసుకుంటూ ఉన్నారు. అలాగే కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అకామా లేక చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. తన యొక్క సమాచారం అయితే అందించండి. ఎందుకంటే కువైట్లో ఇంకెవరూ మోసపోకుండా ఉండేందుకు మాత్రమే ఈ వీడియో చేస్తూ ఉన్నాను. గతంలో ఈయన గురించి వీడియో చేసినా కానీ ఎటువంటి స్పందన రాలేదు కాబట్టి ఇప్పుడు ఫోటో అయితే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.